హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారనుకుంటా. నేను బాగున్నా. మనం ఒక 3 డేస్ నుంచి అయితే వీడియోస్ ఏవి పోస్ట్ చేయలేదన్నమాట. మన మొబైల్ అయితే పోయింది. సో అందుకే మనం 3 డేస్ నుంచి ఎటువంటి వీడియోస్ పోస్ట్ చేయలేదు. సో ఇప్పుడు మళ్ళీ కంటిన్యూగా మన వీడియోస్ అయితే వస్తాయన్నమాట. మనం కొత్త మొబైల్ అయితే కొన్నాము. సో ఈరోజు అయితే మనం తోటలోకి వచ్చాము. మన వరి స్టేటస్ ఏ విధంగా ఉంది ఏంటి అనేది ఆల్రెడీ మనం 2 కోటాలు దుక్కుపిండి, యూరియా, జింకు అన్నీ మిక్స్ చేసి అయితే కొట్టున్నాం. సో ఫర్దర్గా ఎటువంటి మందులు, స్ప్రేలు వాడితే ఎటువంటి మన రిజల్ట్ అనేది మన ఊరికి వస్తుంది అనేది కూడా దీని గురించి కూడా మనం అయితే ఈరోజు అయితే చూద్దాము. ఫైనల్గా మన KNM status అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఇప్పటికి మనం వేసి 16 డేస్ అయిపోయింది. అలాగే ఫస్ట్ కోట DAP urea వేసేసాము, సెకండ్ కోట 20కి 20 యూరియా వేసాము. ఫస్ట్ కోటాలో మనం జింక్ లోపం ఉంది కాబట్టి జింక్ లోపం కూడా కొట్టానని మీకు ఆల్రెడీ చెప్పిన. ఒక స్ప్రే అయితే మనం వైపర్ అనే దాన్ని తీసుకొని పురుగు మందుగా యూజ్ చేసాము. నోవోజిన్ అనే దాన్ని మనం ఏదైనా జింక్ లోపం ఉంటే ఆ స్ప్రే కూడా చేసామన్నమాట. స్ప్రే పరంగా కూడా అయిపోయింది. ఇప్పుడు మూడో కోటాకి మనం ఏం వేసుకోవాలనేది ఒక చిన్న సందేహంలో ఉన్నాం కాబట్టి నాకు తెలిసి మూడో కోటా కింద అయితే మనం 28కి 28 కానీ వేసామంటే నీకు ఇమ్మీడియట్గా ఇప్పుడు పిలకలు పట్టే దశ కాబట్టి ఆటోమేటిక్గా అది పిలకలు బాగా పెడుతుంది అనమాట. దాంట్లో యూరియా ఉంటుంది, సల్ఫేట్ కూడా ఉంటుంది కాబట్టి సో మంచి యూజు, మంచి గ్రోత్ ఉంటుంది. లేదు 14కి 35 వేస్తా అన్నా కూడా అది కూడా ఈక్వల్ టు 28కి 28 అనమాట. సో అది వేసినా కూడా మనకైతే మంచి రిజల్ట్, వెంటనే రిజల్ట్ వస్తుంది. పిలకలు పట్టేటప్పుడు అలాంటివి అయితే కొట్టడం వల్ల తొందర రిజల్ట్ వల్ల మనకి పిలక బాగా వస్తుంది. సో దాంతోపాటు ఈ పిల్లక గుళికలు అనేసి ఉన్నాయన్నమాట. సో అవి కూడా మనం తెచ్చున్నాము. అది తెల్ల తెగులకి ప్లస్ పిలకలకి ప్లస్ మన ఏరు నుంచి పురుగు ఆకుల మీదకి ఎక్కకుండా నివారించేదానికి కూడా మనం అయితే తెచ్చున్నాం అన్నమాట. సో దానివల్ల కూడా మనకి మంచి యూజ్ అనేది ఉండడం వల్ల లాస్ట్ టైం కూడా మనం కొట్టాము, రిజల్ట్ మనకు బాగా చూపించింది. సో ప్రజెంట్ మన ఊరైతే కొద్దిగా బాగాలేదు కాబట్టి ఆ పిలక గుళికలు కొట్టడం వల్ల మన దానికి మంచి రిజల్ట్ వస్తుందని మనమైతే దాన్ని అయితే తీసుకొచ్చామన్నమాట. సో దాంతోపాటు మళ్ళీ మనం పురుగు మందు తెచ్చున్నాం అనమాట.
లైట్గా అలాగా ఆడిచ్చేసామంటే పైరు అనేది మంచి గ్రోత్గా కూడా ఉంటుంది. సో ఇప్పుడు పక్కన వాళ్ళ దానికి ఎలా ఉందో చూడండి, మంది ఎలా ఉందో చూడండి. ఎందుకంటే మంది 3 డేస్ గ్యాపు ప్లస్ మనం వేసినప్పుడు ఫుల్ వర్షం కాబట్టి మంది కొద్దిగా దెబ్బతినింది. సో దానికి అనుగుణంగా మనం డోస్ అనేది ఆటోమేటిక్ ఇస్తూ ఉన్నామంటే పక్కన వాళ్ళకి మనకి పెద్ద తేడా లేకుండా వస్తూ ఉంటుంది. వాళ్ళది పెట్టినట్టు బతికిపోయినాయి, మన ఏంటంటే సచ్చి బతికినాయి కాబట్టి నీకు అక్కడక్కడ 2-3 పీసులు కూడా ఉన్నాయి చూడండి. సో ఆ 2-3 పీసులు ఇప్పుడు గంట కడితే బాగా వస్తుంది. సో మన నారు ఒక 1 మంత్ తర్వాత బాగా కమ్ముకుంటుంది. వీళ్ళది బిఫోరే కమ్ముకోవడం వల్ల ఏమవుద్దంటే సరిగా కూడా నీకు గంట కట్టే అవకాశం ఉండదు వాళ్ళ దానికి మన దానికి. సో ఇలా సింగిల్ పీసు, ఒక పీసు, 2 పీసులు ఉన్న నారు అనేది మంచిగా గ్రోత్ అనేది నీకు ఇంకొక 1 మంత్లో మనకి బాగా తెలుస్తుంది అనమాట. సో దానికనైతే మనం మూడో కోటాలో వచ్చి 28కి 28 కానీ లేకపోతే 14కి 35 కానీ ఎకరాకు ఒక బస్తా లెక్కన కొట్టి ఆ యూరియాని కొద్దిగా తగ్గిద్దాం అనుకుంటున్నాం. ఒక బస్తా బదులు అర బస్తా వేద్దాం అనుకుంటున్నాం ఎకరాకి. ఎందుకంటే ఆల్రెడీ ఈ రెండిట్లో మనం చెప్పిన 28కి 28, 14 35లో యూరియా కూడా మిక్స్ అయ్యి ఉంటుంది కాబట్టి సో దీన్ని తగ్గించి దాన్ని వేసామంటే నాట్లు బాగా కమ్ముకుంటాయని ఒక ఉద్దేశంతో దాన్ని అయితే మనం మూడో కోటా కింద కన్సిడర్ చేస్తున్నాం అనమాట. మూడో కోటా అనేది ఇంకొక 2 డేస్లో మనం అయితే కొడతాం. నెక్స్ట్ మనం అసలు ఏ పురుగు మందు తెచ్చాము, దానికి ఏ పురుగు మందు వల్ల మనకు మంచి బెనిఫిట్స్ వస్తాయి, ప్లస్ దానికి ఈ ఆకులు అనేది బాగా ఎదుగుదల రావడానికి, బాగా నల్లబడ్డానికి ఎటువంటి మందు తెచ్చామనేది నీకు నేను ఫర్దర్గా మనం కొట్టేటప్పుడు ఆ మందుని మనం ఉంచుకొని అప్పుడు మీకు ఆ వీడియోని కూడా చేసి చాలా క్లారిటీ అయితే ఇచ్చి మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా నేను క్లారిఫై చేస్తాను అనమాట. ప్రస్తుతానికైతే మనం మూడో కోటాకి ఫుల్గా రెడీ చేస్తున్నాం. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు బాగా యూస్ఫుల్గా ఉందని నేను అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thanks.